ఫ్రెండ్స్, 5 ఏళ్ల క్రిందట మహమ్మారి మొత్తం ప్రపంచాన్ని ఊపేసిన కరోనా మళ్ళీ ఇప్పుడు తన ఒక దిశను మార్చుకుని, తన రూపం మార్చుకుని మళ్ళీ ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందుతోంది వేగంగా కూడా. అయితే భారత్లో ఇప్పటికే చాలా కేసులు నమోదయ్యాయి, విస్తృతంగా దాదాపు 257 కేసులు అనమాట. అయితే నిజానికి మరి ఈ కరోనా వేరియంట్ ఏ రకంగా ఉండబోతుంది అంటే, మనకి గుర్తున్నట్టయితే 2020లో కరోనా వచ్చింది. ఆ తర్వాత కొంత గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ 2021లో ఒమిక్రాన్ అనే ఒక వేరియంట్ వచ్చింది. దానికి చాలా దారుణంగా ఎక్కువ మంది ప్రాణహాని పొందారు. అయితే ఆ వేరియంట్కి సంబంధించిన వేరియంటే ఈ JN.1 variant. ఇది 2025లో తన ఒక రూపాన్ని మార్చుకుని వచ్చింది. కాకపోతే ఇక్కడ విషయం ఏంటి అంటే, ఏదైతే ఒమిక్రాన్ ఉందో దానంత సివియర్ కాకపోయినప్పటికీ కూడా ఇది కూడా అది చూపించాల్సిన సిమ్టమ్స్ని చాలా బలంగానే చూపిస్తుంది. అయితే ఈ కొత్త వేరియంట్ కొత్త సిమ్టమ్స్ ఏంటో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. మొదటగా మనందరికీ తెలిసినట్టుగా గొంతు దగ్గర మంటగా ఉండడం, గొంతు నొప్పి, గొంతు దగ్గర పుల్లగా ఉండటము, చేదుగా నాలిక అయిపోవటము, ఫీవరు, అలాగే ముక్కు విపరీతంగా కారిపోవడం, అలాగే కండరాల నొప్పులు, విపరీతమైన కండరాల నొప్పులు, అలాగే అలసిపోయినట్టు ఉండటం, జస్ట్ ఒక 5 to 10 minutes పనిచేసినా కూడా విపరీతమైన అలసట రావటము, అలాగే గ్యాస్ట్రో ప్రాబ్లం అంటే గ్యాస్, ఎసిడిటీ, అల్సరు, పెయిన్, కడుపు నొప్పి, గ్యాస్ పెయిన్ ఇట్లాంటివి కూడా వస్తాయట. అంతేకాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో విపరీతమైన వామిటింగ్ సెన్సేషన్ అంటే వికారాలతో కూడిన వామిటింగ్స్, డయేరియా అంటే విపరీతమైన వాంతులు లేదా విపరీతమైన మోషన్స్ ఇట్లాంటివి కూడా వస్తాయంట. అంతేకాకుండా అస్సలు ఆకలి లేకపోవటం, అసలు నాలిక చచ్చుబడిపోవడం, తీపి అంటే ఏం టేస్ట్ తెలియకపోవటం, ఇవన్నీ కూడా ఉంటాయంట. దీంతో పాటుగా హై ఫీవర్స్, ఇంకా తలనొప్పి దారుణంగా ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు దీనికి ఏంటి మనకి పరిష్కారం అంటే, పరిష్కారం మనకు తెలిసిందేనండి, కొంచెం మాస్కులు అయితే కట్టుకోవాలి. అంతేకాకుండా మన ఆయుర్వేదం చెప్తోంది కదా, వాము, సొంటి, అలాగే కొంచెం మన ఇండియన్ స్పైసెస్ ఉంటాయి కదా, అవి తీసుకోవటం వల్ల మనకి రోగనిరోధక శక్తి పెరిగి ఈ జలుబు, దగ్గు వాటిలో ఎక్కువగా మనల్ని ఇబ్బంది పెట్టవు, తొందరగా ఉపశమనం కలుగుతుంది అనమాట. అది జరిగిన విషయం. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.